హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో తప్పనిసరిగా చేసుకుని నేతి బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాం. నేతి బీరకాయలకి మనం తొక్క తీయాల్సిన అవసరం లేదు. కడుక్కొని డైరెక్ట్గా చూడండి, ఇంత పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి, మరి చిన్న చిన్న అవసరం లేదు. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలు వేసుకొని ఇందులోకి ఒక ఆరేడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం నీట్గా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టేసుకొని మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం పూర్తిగా ఇనిగిపోయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేయించిన నువ్వులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది స్పెషల్గా కార్తీక మాసంలో చేసుకుంటారు కాబట్టి కొంతమంది ఉల్లిపాయ వెల్లుల్లి తినరు. ఒకవేళ మీరు కనుక ఉల్లిపాయ వెల్లుల్లి తింటున్నట్టయితే వెల్లుల్లి ఉల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి కోసం పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, కరివేపాకు వేసుకొని అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చట్లో వేసుకొని నీట్గా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.